మనం దేశానికి ఆదర్శంగా మేము కేబినెట్ లో నిర్ణయం తీసుకొని అందరి శాసనసభ్యుల పార్లమెంట్ సభ్యుల మద్దతు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇవాళ కేంద్ర గవర్నర్ గారికి పంపిస్తే నలభై రెండు శాతం వారి నినామా ప్రకారం వారికి రావాల్సిన రిజర్వేషన్ల విషయంలో ఆపడం ఇంతకంటే గౌరవమైనది ఎక్కడ కూడా చూడలేము పరిస్థితి ఈ రోజు లక్ష మంది ఎనిమిది పెట్టి శాస్త్రీయంగా ఏ రాష్ట్రంలో చేయని విధంగా తొలి రాష్ట్రంగా ఇవాళ తెలంగాణ చరిత్రలో నిలిచిపోయింది కానీ చాత ఇక్కడ ఉన్న ఎన్డీఏ పాలకులు కానీ రాష్ట్రంలో ఉన్న అక్కడే బీజేపీ వాళ్ళు మద్దతు ఇస్తారు ఇక్కడ దాన్ని ఆతి పెడతారు అందుకనే మనము ఈరోజు ఈరోజు అగ్రకులానికి చెందిన ముఖ్యమంత్రి అయినా మంత్రులున్నా అందరం కూడా ఉన్ని ఈరోజు ఒక్కటే మాటపై ఉన్నాం ఒక్కటే మాటపై కట్టుబడి బీసీలకు న్యాయం చేయాలి బీసీలని వాళ్ళు వెనకబడ్డ వాళ్ళు కాదు వెనక పడేసిన వాళ్ళు కాబట్టి న్యాయం చేయాలన్నదే లక్ష్యంగా పనిచేస్తామని మీ అందరు కూడా వచ్చిన వారికి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అమ్మని మేము ఉంటాం అందరినీ కలిసి కట్టి న్యాయమైన కోరికను సాధించుకున్నామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను జై జై తెలంగాణ జై కాంగ్రెస్